తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇరవై నాలుగవ తేదీన రైతు జేఏసీ ఇచ్చిన పిలుపులో అందుకొని దాదాపుగా పదివేల మంది రహదారిపైన కూర్చుండి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని, అట్లాగే రెండు పంటలకు రెండు వే ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పదిహేను వేల రూపాయలు రైతు భరోసా, ఏ పంటకైతే ధర తక్కువ ఉంటుందో గిట్టుబాటు కాదో ఆ పంటకు నువ్వు ఇస్తానన్న ఐదు వందల రూపాయల బోనస్, రైతు బీమా, పంటల బీమాలని అమలు చేయాలని చెప్పేసి ఈ పదివేల మంది హాజరై ప్రభుత్వానికి డిమాండ్ చేసిన దాని సందర్భంగా ప్రతి రైతు కుటుంబానికి, ప్రతి రైతుకు రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఉద్యమ అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ ఉంది. ఈ వెలుగులో సుమారుగా వెయ్యి మంది పోలీసులు కరీం జగిత్యాల, ఆదిలాబాదు, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల నుండి తరలి వచ్చిన పోలీసుల బలగాలను, హెచ్చరికలను ఛేదించి వచ్చిన రైతాంగానికి మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ, అయ్యా రై ఈ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ డిమాండ్ రూపొందించిన నాడు మేము రూపొందించలేదు అని చెప్పి చెప్పాము. రేవంత్ రెడ్డి గారే తాను ముఖ్యమంత్రి కావడం కోసం రైతులకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలి, అమలు చేయాలి అని చెప్పేసి మా డిమాండు. అందులో ప్రధానంగా ముప్పై ఒక్క షరతులతోని రెండు లక్షల రుణాల మాఫీని నువ్వు అమలు చేసే చేయడం అనేది ఇది ఎగ్గొట్టే కుట్రలో భాగమే అని చెప్పేసి మేము అందరం చెప్తా ఉన్నాం. అందుకని ఎలాంటి షరతులు లేకుండా ఇవాళ నిన్న ఇవాళ మా ధర్నా అయిన తర్వాత రైతులు రోడ్డు మీదకి వచ్చి కోపాగ్ని చూసిన తర్వాత మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడిస్తూ ఉన్నారు. ఏంది కుటుంబ ధృవీకరణ మాకే బాధ్యతనట, అందులో ఏమైనా ఉంటే విచారించి శిక్షిస్తారట, లేదా పైసలు రికవరీ చేస్తారట. ఇవన్నీ కూడా ఏ మేరకు సమంజసమని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో అయ్యా నువ్వు నిజంగా రైతు పక్షపాతివా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
మేము రేవంత్ రెడ్డి గారిని సూటిగా మా రైతు ఐక్య కార్యాచరణ కమిటీ అడుగుతా ఉంది, నీ ముప్పై ఒక్క షరతులు తీసేయ్యా అంటే నువ్వు అదనంగా మమ్మల్ని నువ్వే ధృవీకరించుకోవాలంటే అవును, తండ్రి కొడుకులం, రెండు కుటుంబాలు ఉన్నాయి, రెండు పాస్బుక్లు ఉన్నాయి, తండ్రి కొడుకు ఉమ్మడిగా లేము. పెళ్ళైన తర్వాత ఇవాళ మా ఆర్మూర్ రెవెన్యూ డివిజన్లో లేదా దునియాలో కూడా పెళ్ళైనాక పిల్లలైనాక కొడుకులు వేరుపడుతున్నాము, వాళ్ళ సంసారం వాళ్ళది, వాళ్ళ భూములు వాళ్ళే, వాళ్ళ పాస్బుక్లు వాళ్ళే. అందుకని ఖాతాలు కూడా వేరుగా ఉన్నాయి. ఆ ఖాతాను ఆధారం చేసుకుని ఏమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంతే తప్ప రెండు కుటుంబాలు ఉన్నాయి కాబట్టి మీరు ఆధార్ కార్డు పెట్టేసి మీరే నిరూపించుకోవాలి, మా ఏవోలు వస్తారని చెప్పేసి కండిషను ఇంకొద్ది ఇంకొక పెద్ద కండిషన్ పెట్టడం అనేది తప్పు. అది కండిషన్ తీసేయాలి. మేము ఇచ్చిన అల్టిమేటం పదిహేనవ తేదీ సెప్టెంబర్, ఆ రోజు నాటికి రెండు డిమాండ్లు ముందు మీరు పరిష్కరించకపోతే ఏంటి ఆ రెండు డిమాండ్లు? రెండు లక్షల రూపాయల రుణమాఫీ, అది రెండు లక్షల పైన ఉన్న మూడు లక్షల, నాలుగు లక్షల, రెండు లక్షల యాభై వేల అది చెల్లిస్తేనే ఇది వర్తిస్తుందని చెప్తున్న డిమాండు సరైనది కాదు, అది ఎత్తివేయాలి. మేము ఖచ్చితంగా చెల్లించుకుంటాం, చెల్లించుకోకపోతే మాకు రుణం ముట్టదు, మా భయం మాకుంది రైతులకు అని చెప్పేసి చెప్తూ రెండు లక్షల రూపాయలు మీరు ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేయాల్సిందే, మాఫీ చేయాల్సిందని చెప్పి చెప్తూ, అదే సమయంలో ఏదైతే పోలీస్ కేసులను కూడా రద్దు చేయమని చెప్పేసి రద్దు చేస్తానన్నావు, ఆరో గ్యారంటీ ఏడో గ్యారంటీ కూడా చెప్పా, ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షణ అన్నావు. మరి ప్రజాస్వామ్య పరిరక్షణ సందర్భంగా రైతులపైన, రైతు మహిళలపైన పెట్టిన కేసులు ఇవాళ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వాటిని రద్దు చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం అని చెప్పేసి గుర్తు చేస్తూ, ఏదేమైనా ఇవాళ మంత్రులు చెప్తున్న మాటల్ని ఇంకా రైతుల కోపాగ్నికి గురి చేసే విధంగానే ఉన్నాయి. అదే సమయంలో పది ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తా అంటున్నావు, రై పది ఎకరాల రైతు భరోసా ఇస్తే రైతుల్ని ఏం వ్యతిరేకించరు అని కూడా మేము చెప్తా ఉన్నాం. కానీ ఇవాళ దాంట్లో కూడా మీరు కుట్రలు కుతంత్రాలు చేస్తే ఈ పదిహేను వేల రూపాయలు దాన్ని కూడా నువ్వు కుట్రలతో ఆపుతా అంటే మాత్రం రేపు ఖచ్చితంగా రైతు ఊరుకోరు. పదహారవ తేదీన మా కార్యాచరణ తీవ్రంగా ఉండబోతుందని చెప్పేసి హెచ్చరిస్తూ మరొక్కసారి జిల్లాల నుంచి వచ్చిన పాత్రికేయ మిత్రులకు, ఆర్మూర్ డివిజన్ పాత్రికేయ మిత్రులకు, పదివేల రైతు కుటుంబాలందరికీ కూడా ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.